లో గెలిచి ఎమ్మెల్యేగా ఉంటూ మరి టీఆర్ఎస్లో జాయిన్ అయినటువంటి సంబంధిత సోదర మంత్రి గారి ద్వారా ఇప్పించిర్రు. అంటే ఇది ఎవరిని ప్రశ్నిస్తున్నారు? వాళ్ళు రాజీనామా చేసి తీసుకున్నారా? అదేవిధంగా మా సీఎం గారికి ఒకరిద్దరు మహిళలు తెల్లారితే మీతోటి వస్తా తమ్ముడు అని చెప్పి ఏం చేసిర్రో వారు అనుభవించిర్రు ఆ బాధ. ఢిల్లీ దాకా నేను వస్తున్నా అని చెప్పి ఏం మోసం చేసిర్రో రాహుల్ గాంధీ గారి దగ్గర టైం తీసుకున్నాక ఆ బాధ అనుభవించిండు కాబట్టి ktr గారికి సూచన చేయడం జరిగింది. కాబట్టి ఎవరి పేరు పెట్టలేదు. మీరు మొన్న గవర్నర్ దగ్గర పోయేటప్పుడు, మీరు మెమోరాండం ఇచ్చేటప్పుడు మా పార్టీలో వచ్చినటువంటి వాళ్ళ మీద అనర్హత వేటు వేయండి అని ఇచ్చినప్పుడు ఎవరిచ్చారు? సబితమ్మతో ఇప్పించారు. మరి సబితమ్మ congress నుంచి టీఆర్ఎస్ లో పోయినప్పుడు ఇచ్చినప్పుడు ఏం తెలియదు, ఏం తెలియదు, ఏం తెలియదు. ఒక్కొక్కరిని నువ్వు జాయిన్ చేసుకున్నప్పుడు గొప్ప, మీరు జాయిన్ చేసుకుంటే గొప్ప. ఏం తెలుసు నీ దురహంకారం బంద్ చేసుకో ktr. ఏం తెలియదు, ఏం తెలియదు అంటున్నా.
నువ్వు koushikreddy ప్లీజ్, నేను ఇస్తా అంటున్నా, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, నేను ఇస్తాను, నేను ఇస్తాను, కూర్చోండి,
అడుగు మరి అడుగు, ఏం తెలియదు. మీరు అందరు జాయిన్ చేసుకోలే, మీరు అందరు జాయిన్ చేసుకోలే. వాళ్ళు జాయిన్ చేసుకుంటే గొప్ప అట, మళ్ళీ వాళ్ళతో మెమోరాండాలు ఇప్పిస్తారు వీళ్ళు.
నేను ఇస్తాను, కూర్చోండి, నేను మైక్ ఇస్తాను. koushikreddy గారు మీరు కూర్చోండి, koushikreddy గారు మీరు కూర్చోండి,
అనుభవించిర్రు. మళ్ళీ అదే congress విధానాల మీద తిడుతుంటే వాళ్ళిద్దరు చప్పట్లు కొట్టడం ఎంతవరకు కరెక్ట్ అధ్యక్ష? ఇప్పుడు congress పార్టీలో పదేళ్ళు మంత్రులుగా చేసిర్రు. మరి డెబ్బై ఏళ్ళ congress విధి విధానాలు తెలిసే వాళ్ళ పదవులలో కొనసాగినప్పుడు మళ్ళీ congress తిడతా ఉంటే రోజు ఇట్లా కొడతా ఉంటే అది కరెక్టా అధ్యక్ష? అది కరెక్టా?
ఏ
నేను అందుకనే మేమెప్పుడు కూడా మేమెప్పుడు కూడా ఒకటి కట్టుబడి ఉన్నాం అధ్యక్ష. మంచికి బాధ్యత మాదే, చెడుకు బాధ్యత మాదే అని ఉన్నప్పుడు. కానీ మంచి వాటికి మేము గొప్పోళ్ళం, చెడ్డ వాటికి మాకు తప్పు, మాకు సంబంధం లేదు అని చెప్పుకునే కల్చర్ మాకు లేదు. అప్పుడు కూడా అప్పుడు కూడా అదే చెప్పినాం మేము. పాత వాటిలలో మేము ఉన్నప్పుడు మా బాధ్యత ఉంటే మేమే బాధ్యులమని చెప్పుకున్నాం. కానీ మీ లెక్క తిడతా అంటే చప్పట్లు కొట్టే సంస్కారం మాకు లేదు అధ్యక్ష.
కూర్చోండి please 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 please. Srinivas గారు, రామచంద్ర నాయక్ గారు ప్లీజ్. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవ్వరు పేరు పెట్టి పిలవలేదు. దానికి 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 సభా మర్యాదలు కాపాడవలసిన విషయం మీకు మీకు కూడా చెప్తున్నా నేను. ఎవరు పేరు పెట్టి పిలవలేదు, ఎవరు పేరు పెట్టి పిలవలేదు. సభానాయకుడు ఎవరు పేరు పెట్టి పిలవలేదు.
స- కూర్చో. శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు.
స్పీకర్ గారు మాట్లాడడానికి ఒక నిమిషం అవకాశం ఇస్తే మాట్లాడతాను అధ్యక్ష. గౌరవ్ ఆగండి, రన్నింగ్ కామెంట్ ఎందుకు మళ్ళీ మాట్లాడుతున్నాం కదా, మీరు ఇంతసేపు చెప్పారు, మాట్లాడుతున్నాం కదా, ముఖ్యమంత్రి గారు మాట్లాడతారా?
ఆగండి, ఆగండి. మేడం గారు, మేడం గారు,
ముఖ్యమంత్రి గారు చెప్తున్నాం కదా.
మేడం గారు, మేడం గారు, మేడం గారు, చైర్తో మాట్లాడమని, చైర్తో మాట్లాడమని.
ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఎక్కడికెళ్ళి వచ్చిండ్రు, ఏ పార్టీలకి వెళ్ళి వచ్చిండ్రు, ఏ పార్టీలు ఏ పార్టీలో చేరిండ్రు సార్?
మేడం గారు చైర్తో మాట్లా సభ మేడం గారు మీరు చైర్తో మాట్లాడండి, చైర్తో మాట్లాడండి, ప్లీజ్ ప్లీజ్ చైర్తో మాట్లాడండి.
సార్ ఎట్లా మాట్లాడతారు సార్?
మీరు మీరు సభ్యులతో చైర్తో మా సభానాయకుడు మాట్లాడుతుంటేనే మీరు అగౌరవపరచు పరుస్తున్నారు.
మాట్లాడు కూర్చోమనండి అధ్యక్ష. అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష, ఆగమనండి అధ్యక్ష.
సభానాయకుడు మాట్లాడుతుంటే మీరు అగౌరవపరుస్తున్నారు.
మరి మాట్లాడడానికి అవకాశం ఇచ్చినప్పుడు ఆగమనాలి అధ్యక్ష.
మీరు మీరు ఇక్కడ మాట్లాడండి, మీరు ఇక్కడ మాట్లాడండి, చైర్తో మాట్లాడండి, చైర్తో మాట్లాడండి.
ఒకరోజు చర్చ పెడదాం అధ్యక్ష. అధ్యక్ష తప్పకుండా చర్చ పెట్టుకుందాం.
రంగారెడ్డి గారు,
అక్కడున్న లేపట్లకి లేపట్లకు వచ్చిండ్రు, ఎక్కడ పోయినా తప్పకుండా చర్చ పెట్టుకుందాం.
మేడం గారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత kcr ఇంటి మీద వాళ్ళ కాకి నా ఇంటి మీద వాళ్ళతో కాల్ చేస్తాడు. ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ? ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష? గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే. గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా. ఆ రోజు నేను అక్కగానే ఆశీర్వదించిన, ఆ రోజు పార్టీలోకి వస్తున్న.